వారి విఘ్నములన్నీ తొలగిస్తారట వాళ్ళు. ఒకవేళ అలా కాని పక్షంలో మనకి విఘ్నాలు కల్పిస్తారు. అంటే నిజంగా చాలా మంది ఏం చేస్తారంటే, ఒకరు ఎవరో వచ్చారు ఫ్లైట్ లో, ఏమండి గంగ బాగా మురిగ్గా ఉంటుందంట కదా, మేము గంగా స్నానం చేయమండి, మేము మా యొక్క ఉన్న గెస్ట్ హౌస్ లో గంగ నీళ్ళే కదా వచ్చేది అన్నారు. నేను రెండు మూడు సార్లు అంటే వినే వాళ్ళకైతే చెప్పగలం, వినే వాళ్ళకి ఏం చెప్తాం, నాకు నమస్కారం పెట్టాను, వాళ్ళు వచ్చారు, మూడు రోజులు ఉన్నారు. మూడో రోజు వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళ గెస్ట్ హౌస్ లో ఎలకలేదో దోరి ఒళ్ళంతా వాళ్ళకి ఎనర్జీ వచ్చేసింది, ఇంతంతలో బొబ్బలు వచ్చేసాయి వాళ్ళకి. అంటే చూడండి, వాళ్ళు నిజంగా అంత దూరం వచ్చి భక్తితో వచ్చి గంగమ్మని అలా అనుకోవడం వల్ల విఘ్న రూపంలో వాళ్ళకి అంతకన్నా పదింతలు ఫలితం వచ్చింది. అంటే మనం చెప్పలేము, మన ఆరోగ్యం దృష్ట్యా అలా ఉన్నప్పుడు గంగమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా కొంచెం అలా మనం చల్లుకోవడమే ఏదో చేయాలి, భక్తిగా ఉండాలి అక్కడ. లేకపోతే ఈ విఘ్న దేవతలు అరవై వేల మంది కాశీలో విఘ్న దేవతలు ఉన్నారు. మనం చెప్పాము ఇందాక, కాశీకి వచ్చామంటే గత జన్మలలో పుణ్యరాశి ఉంది, లేదా ఈశ్వరుడి అనుమతి ఉంది, లేదా గత జన్మలో రాజభోగం అనుభవించి కాశీ వచ్చాం మనం ఇప్పుడు, లేదా స్వర్గంలో ఉన్న దేవతలు కాశీలో పుడతారు. అటువంటిది ఇప్పుడు మనం ఇక్కడ తెలుసో తెలియకో మాట్లాడకూడని మాటలు, చేయకూడని పనులు చేశామనుకోండి, ఇంతటి గొప్ప అవకాశము చేజార్చుకున్న వాళ్ళ మొత్తం. అంటే ఇక్కడ చెప్తున్నాడు కాశీఖండం ఇరవై ఏడవ అధ్యాయంలో అరవై ఆరవ శ్లోకంలో చెప్తున్నాడు, గంగా మాత యందు భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా ఒక్కసారి స్నానం చేస్తానట. మీరు ఎవరన్నా గంగామాత రోజు చేస్తున్నాం అందరం, కానీ మీకేమీ తెలియదు, ఇవన్నీ తెలుసుకొని గుర్తుపెట్టుకొని మీరు ఆ ఆ చేసేటప్పుడు ఆ స్మరణ చేసుకోండి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, గంగామాత యందు భక్తి శ్రద్ధలతో ఒక్కసారి స్నానం చేస్తానట, మీరు వెయ్యి పర్యాయములు అశ్వమేధ యాగ ఫలితం వస్తుందట. ఒక్కసారి మీరు గంగలోకి వెళ్ళి స్నానము భక్తిగా చేసినట్లయితే ఏం ఫలితం వస్తుంది? వెయ్యి పర్యాయములు మీరు అశ్వమేధ యాగ ఫలితం చేసిన ఫలితం మీకు వస్తుంది. ఇది అనమాట కాశీఖండం అరవై ఏడో ఇరవై ఏడో శ్లోకంలో అధ్యాయంలో అరవై ఏడో శ్లోకంలో ఎవరు కాశీ ఎందు భక్తి లేనిచో, అంటే కాశీ ఎందు ఒకవేళ భక్తి లేకున్నప్పటికీ ఒక నెల కాశీలో ఉండి ఒక స్నానం చేసినట్లయితే, పాపం ఎవరో మా మల్లేశ్వరి అంటే అక్కడ ఎవరో ఒక ఆవిడ ఉంది వాళ్ళ ఇంటి దగ్గర ఆవిడ, నేను పెట్టుకుంటా రాదో, ఎందుకు నీ కొడుకు తంతున్నాడు కదా, నా దగ్గర ఒక నెల ఉంచుకుంటాను నిన్ను అని కాశీ తీసుకొచ్చింది అనుకో, ఆవిడ కాశీ తెలియదు ఏమీ తెలియదు, ఏదో వీడు పిలుచుకుని వాడు తంతున్నాడు తప్పించుకొని వచ్చేసింది. కాబట్టి అలా వచ్చేసిన ఆవిడ ఈవిడితో పాటు కూడా వెళ్ళి ఆ గంగలో ఒక నెల రోజులు స్నానం చేసింది అనుకోండి, ఆవిడట తమ పూర్వీకులతో స్వర్గములో సుఖభోగాలు అనుభవిస్తుంది.
చూడండి, ఒక నెల రోజులు తెలియకుండా, అంటే గంగ మహత్యమేం తెలియదు, తెలియకుండా మీరు గంగలో స్నానం చేసినట్లయితే, అంటే ఎవరో తీసుకొచ్చారు ఇంకా తప్పలేదు చేస్తున్నాం అంటే కొన్ని కొన్ని జరుగుతుంటాయి మనకి, ఎవరో పిలుస్తారు మనం కూడా వెళ్తాము, అక్కడ లాభం జరిగిందనుకో అమ్మా మీ పుణ్యం అంటాము, నష్టం జరిగిందనుకో ఆవిడకి చెప్పగానే పది మంది చెప్తాం ఆవిడ పిలిచింది నా కాలు ఇరిగింది. అర్థమైందా? ఇది అనమాట. అంటే ఇక్కడ తెలిసి కానీ తెలియక కానీ ఒక్క నెల మీరు గంగా స్నానం చేసినట్లయితే, తెలియకుండా చేస్తేనే ఏం చెప్తున్నాడు, వాళ్ళ బంధువులుతో మీరు స్వర్గవాసం చేస్తారట. ఖండం ఇరవై ఏడవ అధ్యాయంలో ఎనభై ఎనిమిదవ శ్లోకంలో చెప్తున్నాడు, ఎవరు కాశీ ఎందు ఉన్న గంగమాత ఎందు గంగామాత ఎందు జీవిత పర్యంతము, ఒకవేళ తెలుసో తెలియక మన కాశీలో పుట్టాడు, వాడు జీవిత పర్యంతము స్నానం చేసేదనుకోండి, వాడు జీవన్ముక్తుడై ఈశ్వరి శరీరంలో ఒక అంగముగా మారుతాడు. అర్థమవుతుందా? అంటే ఈశ్వరి యొక్క శరీరములో మనకి కాశీలో కొన్ని శివలింగాలున్నాయి, అవన్నీ ఆయన అంగములుగా పేర్కొంటారు. అంటే మనము ఉన్నామనుకోండి, ఇప్పుడు నాకు ఎవరైనా ఒక మంచి స్నేహితుడు లేదు ఇప్పుడు ఉన్నారనుకోండి, ఆ వీడు నా కుడి భుజం అంటాం, అవునా? అంటే కుడి భుజం అంటే వాళ్ళ ఈ భుజం తీసి పెట్టలేం కదా, కానీ మన శరీరంలో ఒక భాగంగా చెప్పుకుంటాం. అలాగే మన పిల్లలు, మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు అలా ఉన్నారనుకోండి, మనము ఆ అంటే మన దేహంలో ఒక భాగము కింద వాళ్ళని పెట్టుకుంటాం. అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు, ఈ మళ్ళా ఏం చెప్తున్నాడు, కాశీలో ఉన్న గంగ ఎందు ఒక సంవత్సరం రోజులు భక్తితో స్నానం చేసినట్లయితే వాళ్ళ పూర్వీకులతో విష్ణులోకములో భోగాలు అనుభవిస్తారు. ఒకవేళ మనకి తెలిసి ఒక సంవత్సరం రోజులు మనం కానీ కాశీలో గంగా స్నానం చేసినట్లయితే మనము మనం చనిపోయినటువంటి మన పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళందరితో, అంటే మీరు స్వర్గములో కానీ యమలోకములో కానీ ఉన్నట్లయితే మళ్ళా వాళ్ళు పుట్టుకలు వస్తూ ఉంటాయి. యమలోకంలో ఉన్న వాళ్ళు బాధలు పడుతూ ఉంటారు, స్వర్గంలో ఉన్న వాళ్ళు వాళ్ళ పుణ్యం అయిపోయాక మళ్ళా పుట్టక తప్పదు. కానీ వైకుంఠంలోనూ బ్రహ్మలోకంలో ఉన్న వాళ్ళు వాళ్ళు పుట్టుక చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళు లోక కళ్యాణం కోసమే ఆ అవతారం తీసుకుని వస్తారు వాళ్ళు. అంతేకాని స్వర్గంలో ఉన్న వాళ్ళు వీళ్ళు మామూలుగా పుడతారు మళ్ళా మళ్ళాగా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఎవరు ఒక సంవత్సరం రోజులు కాశీలో ఉన్న గంగ స్నానం చేస్తే వాళ్ళ బంధువులతో అంటే పితృదేవతలతో అక్కడ వైకుంఠంలో గొప్ప అంటే.